Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, మేషరాశి వాళ్ళకి ప్రాణం పోయినా సరే, ఏది ఏమైనా సరే ఈ 5 సంఘటనలు మాత్రం ఖచ్చితంగా మీతో ఈ నెల సెప్టెంబర్ 21, 22 అలాగే 23 తారీఖున జరగబోతుంది. మీరు నిజాన్ని విని ఏమాత్రం కూడా గాబరా పడకండి, మీకు మంచి జరగబోతుంది. ఇక దాంతోపాటు మీరు కొన్ని ఇక్కడ జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలో అవి కూడా వీడియో చివరిలో చెప్తాం. సో ఫ్రెండ్స్, ఏంటి ఆ 5 సంఘటనలు, అలాగే ఏం జరగబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ప్రతి ఒక్క సంఘటన నుంచి బయటపడగలుగుతారు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మేషరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళకి ధనానికి సంబంధించిన ఎక్కువగా ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. వీళ్ళు సంపాదన మాత్రం బాగానే ఉంటుంది, ఎంతో కష్టపడతారు, సంపాదిస్తారు కూడా, కానీ ఆ డబ్బు అనేది వీళ్ళ దగ్గర నిలవదు. అలాగే వీళ్ళకి నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం వీళ్ళకి ఎక్కువగా ఆకర్షణీయంగా ఉండటం. మేషరాశి వాళ్ళు ఎక్కువ శాతంగా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీళ్ళు మాట్లాడే మాట తీరు, వీళ్ళు ప్రవర్తన వేరే వాళ్ళని ఊరికే ఆకట్టేసుకుంటూ ఉంటుంది. కాబట్టి చాలా తొందరగా జనాలు వీళ్ళకి దగ్గరైపోతారు. దాంతోపాటు వీళ్ళకి ఎక్కువ శాతంగా దృష్టి అనేది కూడా తగులుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా ఈజీగా అక్కడ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆకర్షిస్తూ వాళ్ళందరితో ఎంతో కలుపుగోలుతనంగా ఉంటారు. ఇది చూసి పక్క వాళ్ళు, అరే వీడు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరిని వాళ్ళలో తను కలిపేసుకుంటూ ఉంటాడు, ప్రతి ఒక్కళ్ళు దీనికి సన్నిహితులైపోతారు, ఇంత ఏంటి వీటిలో మ్యాజిక్ అనేది ఉంది అని చెప్పేసి ఈర్ష్యాభావంతో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఎక్కువ శాతంగా నరదృష్టి అనేది తగులుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏంటి ఆ కొత్త 5 సంఘటనలు జరిగేది మీతో పాటు, అలాగే ఏంటి ఆ పెద్ద పెద్ద న్యూస్, ప్రతి ఒక్కటి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్, ఎవరైతే లవ్ లైఫ్లో ఉన్నారో మీకు ఇద్దరికి కానీ మనస్పర్ధలు ఉండుంటే ఇప్పటిదాకా ఇక అవి తీరిపోతాయి. మీరిద్దరి స్వభావం ఒకటేనా? మీరిద్దరూ ఒకరినొకరిని బాగా అర్థం చేసుకుంటారా? అయితే ఓవర్ కాన్ఫిడెంట్ అవ్వకండి. ఎందుకు అనంటే ఇప్పుడు మీకు ప్రతి ఒక్కటి చాలా అనుకూలంగా ఉంది, కానీ మరింత ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యి దాన్ని స్పాయిల్ చేసుకునేలాగా మాత్రం అస్సలు చేయకండి. ఇక భార్యాభర్తలు అనేటప్పటికీ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే మీ అనుకూల దాంపత్యంలో మీరు చేసే కొన్ని పనుల మూలన మీ ఇద్దరి మధ్యలో కాస్త ఎడబాటు అనేది రావచ్చు.
మీ భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. సో కాస్త మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి మాట్లాడండి. ప్రతి ఒక్క చిన్న పాయింట్ని పట్టుకొని దాని వెనకాల పెద్ద పెద్ద డిస్కషన్స్ అనేవి అసలు పెట్టకండి. ఇక దాని తర్వాత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఎక్కువ శాతంగా కష్టపడాలి. వాళ్ళు వాళ్ళ చదువుని ఎంత తేలిగ్గా తీసుకొని ఉంటే వాళ్ళకి అంతే నష్టం అనేది ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు అనుకూలంగా జరుగుతుంది. మీకు ఇప్పుడున్న గ్రహాల స్థితి ఏదైతే ఉందో అది చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏమి చేయకుండా కూడా మీకు చాలా పనులు అనేవి జరిగిపోతూ ఉంటాయి. అది జరిగిపోతున్నాయి కదా, ప్రతి ఒక్కటి చాలా బాగుంది కదా అని చెప్పేసి మీరు ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యి మీ పనుల్ని చేయాల్సింది కూడా మీరు చేయకుండా ప్రతి ఒక్కటి అదే జరిగిపోతుంది అని చెప్పేసి ఆలోచిస్తే మాత్రం అది చాలా పెద్ద తప్పు అనేది అవుతుంది. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉండాలి. దాంతోపాటు అనుకూలంగా ఉన్న సమయస్థితిని బట్టి మీకు ప్రతి ఒక్కటి చాలా ఈజీగా సక్సెస్ అనేది దొరుకుతుంది. ఇక బిజినెస్ చేసేవాళ్ళు చాలా ఎక్కువగా జాగ్రత్తగా బిజినెస్లో వ్యవహరించాలి. ఇక్కడ పెద్ద పెద్ద లావాదేవీలు ఏవైనా చేసేటప్పుడు మాత్రం అవతల వాళ్ళు ఎవరు, ఏ విధంగా బిజినెస్లో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళకి ఎంతవరకు పెట్టుబడి పెట్టచ్చు, ఇలా ప్రతి ఒక్కటి మీరు స్వయాన ఆచితూచి దీన్ని జాగ్రత్తగా వివరించండి. మీరు కానీ పొరపాటును కూడా ఈ విషయంలో వేరే వాళ్ళని నమ్మినా లేదా వాళ్ళ మీద ఆధారపడి పనులు చేసినా మీరు నష్టానికి గురవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఫ్రెండ్స్, శత్రునాశనం మీకు అంతా మంచి జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి మీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు ఓవర్ కాన్ఫిడెంట్ అవుతారు. మీకు ఎక్కువ శాతంగా మనసులో బయటికి ఎక్కడికైనా తిరగాలని చెప్పి ఏదో ఒక షాపింగ్ చేయాలని చెప్పేసి డబ్బుని బాగా ఖర్చు పెట్టాలన్న ఆలోచన వస్తుంది. కానీ తొందరపడి ఆ పని మాత్రం చేయకండి. ఆ విధంగా చేస్తే మాత్రం తర్వాత చాలా బాధపడతారు. అనవసరంగా చాలా డబ్బు ఖర్చు పెట్టేశామని చెప్పేసి బాధలో మీరు ఉంటారు. ఇక ప్రతి ఒక్కటి అనుకూలంగా మంచి జరుగుతుంది కాబట్టి మీకు శత్రువులు కూడా బాగా ఎక్కువగా ఉంటారు. దానికి తోడు నరదృష్టి కూడా ఉంటుంది. దానికి మూడు మేము ఇక్కడ మీకు పరిహారం అనేది చెప్తున్నాం. ఇది కానీ మీరు చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ శత్రునాశనం ఎట్టే జరిగిపోతుంది. మీకు ఎటువంటి చెడు అనేది జరగదు. మొదటిది మీరు చేయాల్సింది ఏంటి అని అంటే హనుమంతుడి హనుమాన్ చాలీసాని పఠించాలి. దీన్ని మీరు ఒక మంగళవారం నాడు మొదలుపెట్టి 21 మంగళవారాలు దీన్ని కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మీరు చేసుకుంటే మీ శత్రునాశనం ఎట్టే జరిగిపోతుంది. ఎవరు అండనైతే సాక్షాత్తు ఆ హనుమంతుడే ఉంటారో అటువంటి వాళ్ళకి ఎవరి నుంచి ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు. కానీ ఫ్రెండ్స్, మీకు కానీ ఎక్కువ శాతంగా నెగటివిటీ వైబ్స్ వస్తున్నాయా, చెడు కలలు వస్తున్నాయా, ప్రాణానికి సంబంధించిన ఎటువంటి హాని ఉంది అని ఊరికే ఆందోళన కలుగుతుందా? అయితే దానికి మీరు చేయాల్సింది మరొక పని. అదేంటి అనంటే ఏదో ఒక మంగళవారం నుంచి మొదలుపెట్టి మీరు హం హనుమతే నమః అనే మంత్రాన్ని బాగా 108 సార్లు అష్టోత్తరంలాగా దీన్ని జపించాలి. దీన్ని మీరు 21 మంగళవారాలు చేయాలి. ఏదో ఒక స్థానాన్ని ఎంచుకొని ప్రతి మంగళవారం అక్కడే కూర్చొని దీన్ని పఠించాలి. ఇక దాని తర్వాత గుడికి వెళ్ళి శనగలు అలాగే బెల్లం అనేది సమర్పించుకోవాలి. ఎప్పుడైతే 21 మంగళవారాలు అయిపోతుందో ఇంకా అప్పుడు మీరు హనుమంతుడికి కేసరియా రంగు అంటే సింధూరం రంగుతో ఉన్న గుడ్డని అర్పించాలి. ఆ విధంగా చేస్తే మీకు ప్రతి ఒక్క నెగటివిటీ నుంచి బయట అనేది పడతారు. ఇక ఇంట్లో ఎవరైనా ఎక్కువ శాతంగా అనారోగ్యంగా పాల్పడి ఉన్నారా, వాళ్ళు ఎక్కువ శాతంగా హెల్త్ ప్రాబ్లంతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారా, అయితే అటువంటి వాళ్ళు చేయాల్సిన మరొక పరిహారం అదేంటి అని అంటే 21 మంగళవారాలు మీరు ఇది కూడా చేయాలి. ఒక మంగళవారం రోజు మొదలుపెట్టి దేవుడి దగ్గర కూర్చొని మీరు హనుమంతుడి చాలీసాన్ని పఠిస్తూ అలాగే ఇందాక మనం చెప్పుకున్న మంత్రాన్ని ఓం హం హనుమతే నమః ఈ మంత్రాన్ని పఠించుతూ ఒక గ్లాసులో నీళ్లు పోసి అది హనుమంతుడు పటం ముందు పెట్టాలి. దీన్ని జపించాలి. ఇలా చేసిన తర్వాత ఆ నీళ్లు ఎవరికైతే ఒంట్లో బాగోలేదో వాళ్ళకి తాగించాలి. ఈ విధంగా 21 మంగళవారాలు చేయాలి. అలా చేస్తే మీకున్న అనారోగ్య సమస్య తగ్గిపోతుంది. ఇక దాంతోపాటు మీ మెడికేషన్ కేర్ ఏదైతే ఉందో అది కూడా తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఖచ్చితంగా మీరు పఠిస్తే మీకు ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇక మీ జీవితంలో ఎటువంటి శత్రువు అనేది లేకుండా శత్రునాశనం జరుగుతుంది. కానీ ఏ పని చేయాలనుకున్నా కూడా దాని మీద కంప్లీట్గా అవగాహన ఉండాలి. అలాగే నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం పెట్టుకొని ఏ పనిని చేసినా సరే అది మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఊరికే ఏదో చెప్పారు కదా అన్నట్టుగా ఆషామాషీగా చేయకూడదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్